నీకు ఎంత డబ్బు కాల్ తందిస్తా అబ్బాయి చెప్పమంటే మళ్ళీ చెప్పే చెప్తా వెంట్రా వెంకి నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళారా బోరో తక్క యాదవ ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు వేరే లవ్ లవ్ నన్ను నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఈ రోజు నీ రక్తం తాగేవయ్యా తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రి జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగావు ఒకప్పుడు సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఎంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయి సార్ ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి చెప్పా చెప్పజాయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను ను సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ ఐ love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సరే పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పలే మావయ్య వెంకీ ఎక్కడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా లో హైదరాబాద్లో అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి సరిగ్గా ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంక దట్ ఇస్ పవర్ ఆఫ్ గాడ్ గంట రమణ ఎయిర్పోర్ట్ పోనీయమ్మా ఎయిర్పోర్ట్ దేనికండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు పోనీయమ్ పూజ అయ్ ఓకే హలో ఎవరు పేరు వెంకటరమణ బుద్ధి పేరు వెంకి బృత్ వెంట్రులకుజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజ చేసుకోపోయేవాడి ఇలా షాక్ ఏటేంటండి అని చచ్చిపోలేదు అతని సర్ప్రైజ్ చేద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఏటెంట్ ఎవరు ట్రాప్ నువ్రావ్వ అని చెప్పి ఎక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్ తో వినాల్లో ఉంది మీ లవ్ స్టోరీ మీ మీరు చెప్తే ఏం వాడుతాయా నువ్వు కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదే జరిగింది వాడిని ఎలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటి దాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే లోపు మనం జంప్ అయిపోదాం ఓకే ఓకే కమా అది వచ్చేస్తున్నారు ఏమండి మొత్తం విన్నారా విన్నాను ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సర్లే భయ బాబు దూరం నుంచి ప్లాన్ చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒకసారి టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి తీసుకురావటం ఏంటండి ఎట్టైనా మా ఇంటికి వెళ్తున్నాం కదా అందులో తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్లి తీసురా అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవరు పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా కెళ్తునడు కొనుకొని ఎక్కడికి తీసుకెళ్తున్నా నార్ముల్ సార్ సోడ బంగారే కొట్టు శత్తన కదా శత్తన కొడుకు నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెంకీ వెంకీ కూల్ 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 దెక్ ఈజీ దెక్ ఈజీ దెక్ ఈజీ ఏరే నన్ను నమ రిలాక్స్ ఇప్రడాకన్న వాలెంట్ చూశారు

కూడా పెట్టి రామా రామా పిల్ల సిగ్గు పడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె తినాలి వాళ్ళ పిన్న ఇంట్లోనే ఉన్నాడమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజగారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చాను ఏంటి పూజ ఏమైందండి అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది పూజ ఇక్కడికి ఫోన్ ఫోన్ అవసరమైతే ఎవరైనా వింటే ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపలు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీలాగైతే బతకడం కష్టం సమా అండి ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చొని దిక్కుమాల టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే

రాత్రి నా కొడుకు కల్లోకి వచ్చి యాడో రోడ్డు మీద ఉంటారు సినిమాలు ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాడు ఇన్ని దినాలు నువ్వు ఎట్లా చెప్తే కాక నాకు నేను సత్యపోతాను అబద్ధం చెప్పి నమలం రాలేదు పిలిపించిన మీతో కలిసి చేసిన పాపాలకు నేను చచ్చిపోవాల్సిందేరా చచ్చిపోవాల్సిందే నేను చెప్పండి పూజే వణైతే ఇష్టపడినాడు వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాం ఎట్లా చేసావురా అది ఎవరుందో ఎక్కడందో మామ్యా పూజ ఎక్కడ ఉందో నాకు తెలుసు పెళ్ళా రానను చెబదురా గుడ్ న్యూస్ పూజల అమ్మాగర్ ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళందరూ కొప్పున్నారంట వెంటనే వచ్చేమన్నారు పెళ్ళికొట్టునారా ఏంటి స్టైల్ హ్ పూకో గేమ్ చేస్తారా మీసండి బంగారాని ఎవరు నన్ను ఉంటారు నాదేముంది బాబాయ్ క్రెడిట్ అంతా ఐందే ఐన ఎవరు ఇంకెవరు పర్వతం లాంటి మనిషివి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నాం అంటే నీలో ఎంత మార్పు వచ్చింది బాబా ఏయ్ బైరాగి పూజమ్మ రాగానే లోపలికి దొరకబో ఆ ఎంకి గాడిని మాత్రం ఆడి కానీ నరికి పారే మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కట్టా తీరుతు నా చేతులతో నేనే నరుకుతాం రామనుషం అదేంటి బాబా పెళ్లి చేస్తానంటే మళ్ళీ ఇదేంది చిక్కనాయాల ఆడవాళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడుతంటే ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇటుకి రప్పించడానికి నాటకం వాడి నాటకం నాటకమాడావా నంది ఆ వారికి ట్రై చేయలేకపోయినావా నాది ముచ్చదవాడి ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడు ఒక అటుపొలకి తీసేస్తే కొంపకు దగ్గర ఉంచుకో సిరికు చేదావా మట్టగారు బాగుగారు బాగారు ఎక్కడ ఊరికే నవ్తాలికండి దీనికి నవ్తాలి నీ బతుక్కి కామెడీ ఒకటి పొండకోరేదవ నా అకౌంట్ చూసుకుందాం అక్కడికి వీళ్ళలోకు వీడికి నేను లోకో వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళ లేకుండా నా పెళ్ళి ఎలా నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ చెప్తాన్నా చెప్పలేదే సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా కొంచెం టైం తీసుకుని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయి ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గోన్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేం కొడితే నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెటా అవురా సీక్రెటే ఇదా

సార్ అసలు విషయం చెప్పేశారా లేదు వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒక కహానీలు చెప్తారు మీ వాళ్ళ కాదుగా నేను వెళ్ళి చెప్తాను అంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకబుని ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్టే నీకు అర్థం ఏంటి కదా వెంటనే పారిపోవాలి ఏంటి వెంకి మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాని మీ మావి కంటే విజేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో రోజు అనుభవిస్తున్నాను పూజ ప్లీజ్ పూజ ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ఎలా రిజ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా అలాంటి వాటిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమరపడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది ఐకే అజయ్ దేనికైనా రాసిపెట్టుండాలి యు ఆర్ లక్కీ పూజ గారు మీరు సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత కోపం లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను నేను ఎవరికి నష్టం పెళ్లి పెట్టుకుని పెళ్లి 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 చేసుకోబే అసలు ఎందుకు పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాట ఉండవు ఫూల్ దాకా తీసుకొచ్చింది నేను నాది తప్పు గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబా అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ దగ్గరికి నుంచి తప్పిస్తానని మాటిచ్చాను తల్లి పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది ప్రతయ పంతులు అప్పుడే చెప్పారు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మాయిక్కడ నేనెక్కడ అసలు ఎవరు ప్రేమించకూడదు బాబా ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరం తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పిచ్చం కన్నా నిన్ను బాధ కూడా బాగుండాలనుకునే నీ ఎస్ఎంటోళ్ళు వదులుకోవటం గా పిల్ల దురదృష్టం రా తను చాలా మంచిది పెద్ద ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ గాడిదే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నిన్ను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ పూజని పూజ తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోద్ది మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్ మూర్తి టికెట్స్ రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా

మీరు ఇక్కడే ఉండండి మాతో ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపోవు నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాటిచ్చాను పూజతో పూజతోనే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికేనా రెడీ మీ పార్ట్నర్ మీ స్వరూపం నేను చెబితేనే మా పార్ట్నర్ మధ్య తొర్రు పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు మీ వాళ్ళు అయిపో వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే రా నీకేమన్నా అయితే నా పత్రాల సంఘం తిడు బావ అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప చెప్పు వాడు మనతో మన ఇంటి బిడ్డ సంతోషం కోసం మంది దేవుళ్ళు ఉంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేశావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయికి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు పోస్తా ఏమయ్య నువ్వు పెళ్ళి కూతురు పెళ్ళి పెళ్లి దేనికి దేనికంటే ఏమిటే తింగర మొహం వేసుకొని అక్కడ పెళ్లి మండ మంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయి ఏం పెళ్ళాక మొత్తం సంచలేసిపోవడానికి నీకు పెళ్ళి లేదు ఇక జన్మలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమైనా కథ ఏంటో చెప్పు ఒరేయ్ వెర్రి బాబులు వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుకుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యానికి మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే ఇది ఎంత మంచి మనసయ్యా పెళ్ళైపోతుందని నువ్వేం పరాయివాడు అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు పదండి మీరు కూడా పదండి ఆ పెళ్లి కోతనే పెళ్లి కొడుకుని తీసుకురండి నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతనేందుకు నేను కాదు రెడీ నీతో మాట్లాడాలి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుందనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్న బాధే నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటి వాడే వెంకీ నాకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అజయ్ నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నా నేను నీ ద్వారా తెలుసుకున్నాను ఆల్వేస్ బి పాజిటివ్ బాబు కూర్చోమ్మ మహతారి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరిక్కడే ఉండండి వెంకటేశా బుద్ధి తక్కువ నోటుకు వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశా ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేశావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యూ ఐ లవ్ యూ